హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. రైతులకు రక్షణగా భూభారతి చట్టం, ఆ రైతులను దగా చేసిన ధరణి పోర్టల్ అత్యంతం పారదర్శకంగా భూభారతి కొత్త చట్టాలపై అవగాహన సదస్సులో బట్టి అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే ఈనాడు గతంలో ధరణి ఉంటుంది, ఈ ధరణి వల్ల ఈనాడు ఏదైతే అన్యాయం జరిగిందో పేద ప్రజలకైతేనేమి చాలా మటుకు భూ సమస్యలు రావడం జరిగిందని చెప్పేసి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో ఇప్పుడు భూభారతి అనేది వచ్చి తీసుకొచ్చినారు అనమాట. సో ఇది ఎంతవరకు యూస్ఫుల్ గా ఉంటుంది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అయితే పొంగులేటి శ్రీనివాస్ గారు, భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు ఈనాడు ప్రతి జిల్లాలో కలెక్టర్లతోని ఈనాడు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ సో ఈ యొక్క భూభారతి పైన ఏ విధంగా అవగాహన తీసుకురావాలి, సో ఇది ఏ విధంగా సమస్యలకు పరిష్కారంగా ఉంటుంది, సమస్యలకు ఏ విధంగా చెక్ పెడుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. సో ఖచ్చితంగా ఇది నిజంగా ఏ విధమైనటువంటి ఇష్యూస్ లేకుండా, టెక్నికల్ ఇష్యూస్ లేకుండా ప్రజలకు అక్కరకు వస్తుందా లేదా, సో కొద్ది రోజులే మనకు తెలియనుంది. సో మొత్తం మీద మరి భూ సమస్యలకు చెక్ అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది కాబట్టి మరి రియల్ గా ప్రజలకు అక్కడికి వస్తుందా లేదా చూసుకోవాలి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో గతంలో సర్వే నెంబర్లు జంప్ అవ్వడం కానీ, ఈ సర్వే నెంబర్ భూమి వేరే సర్వే నెంబర్లో ఉండడు, వేరే సర్వే నెంబర్ భూమి ఒక సర్వే నెంబర్లో ఉండడు, మళ్ళీ దాన్ని కరెక్షన్ తీసుకుడు, ఈ విధంగా ఉంటుండే. సో ఈనాడు ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా సరి చేసేటటువంటి ఆ కార్యక్రమం రూపొందించామని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి సో ఎట్లా యూస్ఫుల్ గా ఉంటుందో కూడా మనం చూసుకోవాలి. మరి రైతులకు ఎంతో ఉపయోగపడేలా భూభారతి చట్టాన్ని ఆ జాగ్రత్తగా రూపకల్పన చేశామని తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. కాంగ్రెస్ రైతులకు మేలు చేసేలా చట్టాలు రూపొందించిందని, గత బీఆర్ఎస్ మాత్రం రైతులను దగా చేసి ఆ చట్టాలను తెచ్చిందన్నారు. అందుకు ధరణి పోర్టలే నిదర్శనమన్నారు. ఖమ్మం జిల్లా ఎర్రపాలెం మండలం ములుగువాడలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో సహచర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ అత్యంత పారదర్శకంగా భూభారతి చట్టాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. కొత్త చట్టాలపై రైతులకు అవగాహన కల్పిస్తూ ఆ సమస్యలు సదస్సులు నిర్వహిస్తున్నామని తెలపడం జరిగింది. కాబట్టి ఈనాడు ప్రజల్లో వెళ్లి ఈనాడు కలెక్టర్లతోని అధికారులతోని ఒక మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్లాట్ బుకింగ్స్ కూడా ఓపెన్ అయినట్టుగా మనం చూసుకోవచ్చు ఆ రిజిస్ట్రేషన్లు. సో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కొద్ది కొద్దిగా ఈ రియల్ ఎస్టేట్ పైన కూడా ఈనాడు అధికారులు ఫోకస్ పెట్టడం, ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో కొద్దిగా మెరుగుపడేటటువంటి రియల్ ఎస్టేట్ ఆ రంగం మెరుగుపడేటటువంటి అవకాశాలు కూడా మనం చూసుకోవచ్చు. ట్రంప్ ఫోన్తో మోడీ సరెండర్, ఆపరేషన్ సింధూర్ కు అందుకే బ్రేక్, రాహుల్ గాంధీ ఆ విమర్శలు. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతున్న సమయంలో కాల్పుల విరమణకు అంగీకరించడంపై కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నుంచి ఆ ఫోన్ కాల్ రాగానే ప్రధాని నరేంద్ర మోడీ సరెండర్ అయ్యారని ఆరోపించారు. వాస్తవానికి ఇది నిజం. ఎందుకంటే ఈనాడు విపక్షాలు, అదేవిధంగా ప్రతిపక్షాలు, సో అందరూ నాయకులతోని సమీక్ష నిర్వహించుకొని ఆపరేషన్ సింధూర్ కి నరేంద్ర మోడీ ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు భారతదేశ ప్రజలు అన్ని పార్టీలు ఏకంగా ఈనాడు ప్రభుత్వానికి సహకరించడం జరిగింది నరేంద్ర మోడీ గారికి. కానీ ఈనాడు ఆపేటప్పుడు మాత్రం సొంత నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ట్రంప్ ఫోన్ చేస్తే మోడీ ఎందుకు సరెండర్ అయినాడు? సో యుద్ధాన్ని ఎందుకు ఆపేసినారు? ఈనాడు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో ఊకే పొద్దున్న లేసి పంచాయతీలు ఎందుకు? సో యుద్ధం చేసి దాన్ని మనం ఆక్యుపై చేసుకుంటే అయిపోయేది కదా అన్నట్టు ఏదైతే రాహుల్ గాంధీ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మనం కూడా చూసుకోవచ్చున్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా అదే చెప్తా ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారు కూడా అదే ముచ్చట చెప్పారు మొన్న మీటింగ్ లో. సో ఎందుకు సరెండర్ అయినారు, అంతర్గతంగా ఏం జరిగింది అన్నట్టు ప్రస్తావన రావడం జరుగుతుంది. కాబట్టి సో నరేంద్ర మోడీ గారు మాత్రం సో జరిగినటువంటి పెహల్గాం దాడి ఘటనలో ఆపరేషన్ సింధూర్ ముందుకు తీసుకున్న 4 రోజులు యుద్ధ కార్యక్రమాలు జరిగినాయి. సో మళ్ళా విరమించుకోవడం వెనుక కారణాలు ఏంటి అనేది కూడా ఈనాడు ప్రస్తావన రావడం జరుగుతుంది. ఆధార్ కార్డు లాగే భూములకు త్వరలో భూధార్, ఆ భూధార్ నెంబరు కొట్టగానే అన్ని వివరాలు వెల్లడి, సర్వేలను నియమించి ఆ భూముల సర్వే. గత 10 ఏళ్ల పాటు రైతులు రాని ఇబ్బందులు పడ్డారు. ఎర్రుపాలెం రెవెన్యూ సదస్సులో మంత్రి తుమ్మలంట. ఇక ఆధార్ కార్డు లాగా భూధార్ కార్డు వస్తుంది. మరి భూధార్ ఏందో మరి ఏందో ప్రజలకైతే ఇప్పటికీ రేషన్ కార్డులే గతి లేవు, కానీ భూధార్ కార్డులు వస్తున్నాయంట. ప్రజలారా చూసుకోవాలి, ఎన్నిసార్లు అప్లై చేసినా కానీ రేషన్ కార్డులు లేవు, ఈ భూధార్ కార్డు వస్తుంది. మరి ఈ అప్లై చేయడానికి అప్లికేషన్ ఫామ్లకే కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. రేషన్ కార్డులు గతి లేవు, కొత్త పింఛన్లు లేవాయి. మరి భూధార్ తెచ్చి ఎవరిని ముంచుదామని చూస్తున్నారో అర్థమవుతుంది. బుగ్గమఠం భూములపై ప్రభుత్వానికి సుప్రీం నోటీసులు. బుగ్గమఠం భూముల వ్యవహారంపై ఆ రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు ఇచ్చింది. అయితే బుగ్గమఠం భూములపై ప్రభుత్వానికి సుప్రీం నోటీసులు అంట. ఏపీలో యోగాంధ్ర కార్యక్రమాలు బేష్, ఎక్స్ లో పోస్ట్ చేసిన ప్రధాని మోదీ. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ లో యోగా కార్యక్రమాలు జరుగుతున్న ప్రధాని మోడీ ఆనందం వ్యక్తం చేశారు. నెల రోజుల పాటు చేపడుతున్న కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయని, యోగాంధ్ర దినోత్సవం పట్ల ప్రజల్లో ఉత్సాహాన్ని చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. వాస్తవానికి ఈనాడు యోగా మన భారతదేశం దాన్ని సాంప్రదాయంగా కొనసాగిస్తూ వస్తున్నారు. కానీ ఈ యోగా పైన మక్కువ చూపిస్తూ ఇతర దేశస్తులు కూడా ఈనాడు యోగా చేయడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. ఎందుకంటే ఈనాడు మన ఎక్సర్సైజ్ లో భాగంగా యోగా చాలా ఉపయోగపడుతుంది. ప్రజలు చాలా మటుకు యోగా చేసేటటువంటి వాళ్ళ దగ్గర ఈనాడు మనం ట్రైనింగ్ క్లాసెస్ తీసుకొని యోగా చేస్తే మాత్రం చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హెల్త్ అయితేనేమి శారీరకంగా మానసికంగా యోగా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజలు ఈ యోగా పైన ఒకసారి అవగాహన చెందాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈనాడు మనం వర్క్స్ అదేవిధంగా టెన్షన్స్ ప్రెషర్స్ వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. కానీ యోగా ద్వారా చాలా వాటికి సమస్యలకు చెక్ పెట్టవచ్చు. సో ఖచ్చితంగా ప్రజలు యోగా చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
అమెరికాలో ఇబ్బంది పెడితే చెప్పండి అన్నట్టు ఇక్కడ ఒకటి మనం వార్త చూసుకోవచ్చు. వారికి బీఆర్ఎస్ అండగా నిలుస్తుంది, అవసరమైన ఆ పక్షంలో న్యాయ సహాయం కూడా అందిస్తాం. అమెరికా చట్టాలకు అనుగుణంగా నడుచుకోవాల్సిందే. మంచి మార్పు దిశగా విద్యార్థులు కృషి చేయాలి. డాలస్ పర్యటనలో ఆ విద్యార్థులతో కేటీఆర్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. మొన్న ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి డాలస్ కేటీఆర్ గారు వెళ్ళడం జరిగింది. సో అక్కడ భారీ ఎత్తున ప్రజలు కూడా రావడం జరిగింది. ఈనాడు మంచి ప్రస్తావన, ఒక రాజకీయ విలువలతో కూడినటువంటి ఆ ప్రసంగము కేటీఆర్ చేయడం చాలా సంతోషంగా కల్పించింది. ఎందుకంటే ఈనాడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు రాజకీయాల పైన తన అక్కడ ప్రసంగం ఇవ్వడం జరిగింది. సో కళాకారులతో కూడా అక్కడ మనం కార్యక్రమాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. సో అసలు ఏ విధంగా ఉండాలి, విద్యార్థులకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి, సో దాని విధంగా ఏ విధంగా మనం ఫోకస్ చేసుకోవాలి, ఖచ్చితంగా న్యాయ సలహాదారులను కూడా మేము నియమిస్తాం. సో విద్యార్థులు ఎక్కడ ఇబ్బంది పడొద్దు అన్నట్టుగా కూడా కేటీఆర్ చెప్పడం జరిగింది. అమెరికాలో వివిధ కారణాలతో ఇబ్బందులు పడే భారతీయ విద్యార్థులకు అండగా నిలబడతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చెప్పడం జరిగింది. ఎన్నో ఆశలతో ఉన్నత విద్య కోసం వచ్చిన విద్యార్థులు అవగాహన లేక ఏమైనా తప్పు చేస్తే వారికి అవసరమైన న్యాయ సహాయం అందించేందుకు బీఆర్ఎస్ అమెరికా విభాగం తరఫున ప్రయత్నం చేస్తామని తెలిపారు. అమెరికా వచ్చిన విద్యార్థులు ఏదైనా కారణంతో తిరిగి వస్తే అతనితో పాటు వారి కుటుంబం ఎంతో ఆవేదనకు గురవుతుందని చెప్పేసి అన్నారు. సో వాస్తవానికి చాలా మంది విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే న్యాయ సలహాదారులను కూడా మేము నియమిస్తామని చెప్పేసి కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. 24 గంటలు అందుబాటులో మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్, వాతావరణ శాఖ సూచనలకు అనుగుణంగా ముందస్తు చర్యలు, వర్షాకాల సన్నద్ధతపై సీఎం రేవంత్ సమీక్ష అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడుతూ నాలాలు మూసుకోపోవడం, సో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల కంటే ఎక్కువ సిటీలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులకు కానీ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు అయితేనేమి, సో ఇక్కడ ఏం ఇబ్బంది ఉన్నా మ్యాన్ హోల్స్ మూసుకుపోయినా, కాల్వాలు నాలాలు మూసుకుపోయినా ఖచ్చితంగా దాన్ని క్లీన్ చేసి, అదేవిధంగా ఇబ్బందికరంగా ఉండేటటువంటి ప్రదేశాల్లో నీళ్లు స్టాగ్నెట్ అయ్యే దగ్గర కూడా ఈనాడు అన్ని చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో అధికారులు కూడా త్వరగతిన యొక్క నాలాలు పునరుద్ధరణ కన్స్ట్రక్షన్లు ఉన్నాయి కూడా త్వరగతిన పూర్తి చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ వీడియోను లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.